Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. మేమైతే ఇప్పుడు ఆస్ట్రేలియాకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అయితే బయటకు వెళ్తున్నాము. ఇండియాలో అయితే ఫుల్ వేడిగా ఉండే కదా, మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా వేడి, ఇక్కడైతే చల్లగా అనిపిస్తుంది. ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, బట్ అయినా ఇంకా స్వెటర్స్ అయితే వేసుకుని బయటకు అయితే వెళ్ళాల్సి వస్తుంది. మేమైతే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు plants తీసుకురావడానికి అలాగే కంపోస్ట్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాము. కొన్ని indoor plants కూడా తీసుకొస్తాను, చూడాలి ఏమేమి తీసుకుంటాను ఏంటి అనేది. అమ్మా
Hello. Hello.
Finally shop దగ్గరికి అయితే వచ్చేసినాము. జస్ట్ మాకు five to ten minutes drive ఉంటుంది, ఎక్కువసేపు ఉండదు. సో ఇంకా షాప్ లోపలికైతే ఎంటర్ అయిపోవాలి. లోపలికైతే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఏమేమి కొత్త వెరైటీస్ వచ్చినాయి ఏంటి అని చెప్పేసి అయితే చూడాలి ఇప్పుడైతే వెళ్ళి. ఆఫ్టర్ వన్ మంత్ తర్వాత అయితే వచ్చినాం ఇక్కడికి. మా బాబు అయితే చిన్న ట్రాలీతో అయితే ఎగ్జైటెడ్గా ఉన్నాడు. కమాన్
Bye bye, Akka.
వెళ్ళానా వెళ్ళమ్మా. ఇక్కడ కూడా హలోవిన్ స్టఫ్ అయితే ఉన్నాయి. ఓ ఇప్పుడు వెళ్ళి అయితే టచ్ చేస్తున్నాడు. ఇంతకుముందు అయితే అసలు టచ్ చేయలేదు వేరే షాప్లో అయితే.
Why isn't this working? Akka, look. Look.
అయ్యో స్కేరీ కన్నా
Hi. Why isn't this working?
ఏమేమో
Why isn't this one working?
ఏమో అది పనిచేస్తలేదేమో.
Hi. <laughs> Hi. Dude, look at the jumbo.
ఇక్కడ రా నాన్నదా మమ్మీ వచ్చి. అవి చూడడానికి డిఫరెంట్గా ఉన్నాయి లైట్స్ అయితే. ఇవన్నీ క్రిస్మస్ రిలేటెడ్ కూడా అన్నీ వచ్చినాయి. జింగిల్ బెల్స్ ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. పైకి trees కూడా ఉన్నాయి.
They're so big. Can you stop something?
చిన్న వచ్చి ఇలాంటి లైట్స్ అయితే నేను లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు దీవాళికి యూజ్ చేసుకోవడం కోసం అయితే ఇంక ఇప్పుడైతే ఇలాంటి లైట్స్ యూజ్ చేస్తాను. ఇవి సోలార్తో పనిచేస్తాయి. ఇవి కొన్ని సోలార్ లేకుండా కూడా ఉంటాయి, అవి కూడా.
Hi.
ఇవన్నీ సోలారే ఉన్నాయి ప్రజెంట్గా అయితే. చిన్న పద
Where is Akka?
reindeer,
Wow.
fairy lights, indoor green, indoor outdoor.
I'm not gonna go.
ఇక్కడ కిడ్స్ కూడా కలర్ చేసుకోవడానికి ఉన్నది ఒకటైతే టేబుల్, హలోవెన్ రిలేటెడ్ ఇదైతే ఇక్కడ. సో దానికోసం క్రిస్మస్ హలోవెన్ అయితే ఉంది. Thirty first October Halloween family night అని చెప్పేసి పెట్టింది ఇది. ఇంకా బ్యాక్గ్రౌండ్ నాయిస్ చాలా వస్తుంది అని చెప్పేసి అయితే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడైతే మా బాబు అయితే హలోవెన్ అయితే పెయింటింగ్ది చేస్తున్నాడు. అక్కడ ఉన్నాయని చెప్పాను కదా. సో అక్కడ అదేంటి అంటే బ్యాట్మ్యాన్ అని చెప్పేసి చెప్తున్నాడు దాన్ని. ఇంకా నేనేమో అది బ్యాట్ నాన్న అని చెప్పేసి అంటే ఇది బ్యాట్ అని చెప్పేసి అప్పుడు చెప్తున్నాడు. ఇంకా తనైతే ఇంకా పక్కన ఏదో కనిపిస్తే అదేముంది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాడు. ఇంకా మా బాబునైతే పక్కనే అక్కడే కూర్చోబెట్టేసి అయితే నేను plants చూడడానికి అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి మ్యాజిక్ బీన్ అంట, నేను ఇప్పటివరకు చూడలేదు. ఈ సీడ్ కూడా వచ్చేసి మంచి పగులు వచ్చేసి ఇలా ఉంది, బ్రేక్ అయిపోయి అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి indoor plant. నేనైతే ఇంకా indoor plants తీసుకుందామనే వచ్చినాను. అలాగే మాన్యూస్ కూడా అవుట్ సైడ్ వేయడానికి అని చెప్పేసి. ఇంకా మా బాబు ఇంకా కలరింగ్ చేసుకోకుండా నా దగ్గరికి అయితే వచ్చేసినాడు. ఇంకా లేదు అని చెప్పేసి నేను వెళ్ళి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయినాక చేసుకుందు అని చెప్పేసి అయితే తీసుకొని వచ్చినాను ఆ పేపర్. ఇంకా తనే ట్రాలీలో పెట్టేసుకుని అయితే ఆ పేపర్ని తీసుకొచ్చుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నేను plants ని అయితే తీసుకుంటున్నాను. ఈ ప్లాంట్ మనం డెకరేషన్స్లో ఎక్కువగా యూజ్ చేస్తాం కదా, ఇవి రెడ్ లీఫ్ లాగా వచ్చేస్తాయి. ఇది నేనైతే తీసుకున్నాను. బట్ నేను చిన్న చిన్న ప్లాంట్సే తీసుకుంటున్నాను. పెద్ద పెద్దవి తీసుకుంటే నేను తీసుకున్న స్టాండ్లో అయితే ఫిక్స్ అవ్వవు అని చెప్పేసి అయితే ఇలా చిన్నగా ఉన్నవి అయితే మంచిగా కంఫర్ట్గా ఫిక్స్ అయిపోతాయి అందులో అనేసి అయితే ఇవైతే తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బ్యాంబూ ప్లాంట్ అయితే చూస్తున్నాను. ఇండోర్కి బాగా మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే ఇది వచ్చేసి డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి, మీడియం, స్మాల్, బిగ్ సైజ్లో ఉన్నాయి. ఇందులో కొన్ని కౌస్ లాగా కూడా అలా ఉన్నాయి. బట్ ఇది కొంచెం ప్లాంట్ పార్ట్ కూడా డిఫరెంట్గా ఉంది సైజు అని చెప్పేసి అయితే ఇదైతే తీసుకుంటున్నాను నేను ఇది. నెక్స్ట్
At the foot, at the foot, at the foot.
అరటి పుట్ట, అరటి పండు, బనానా.
No, I did at the foot line.
బాబు ఈ కలర్ ప్లాంట్ పాట్ చూసేసి అయితే ఇది అరటి పుట్టు అని చెప్పేసి అంటున్నాడు. బనానా కలర్ లాగా స్కిన్ ఉంటుంది కదా, సో అదే అనుకొని అలాగ అంటున్నాడు. నాకైతే ఆ ప్లాంట్ ఏమైతే తెలియదు, బట్ అది కలర్, షేపు, ఆ పాట్ చూసి అయితే నేను ఆ ప్లాంట్ని అయితే తీసుకున్నాను, బాగా అనిపించి. ఆ ప్లాంట్ నేమ్ ఏంటి మీకు తెలిస్తే అయితే కామెంట్ అయితే చేయండి. ఇవి చిన్న చిన్నగా భలే ముద్దుగా అనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే నేనైతే ఈ త్రీ plants అయితే తీసుకున్నాను. indoor plants తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా అవుట్ సైడ్ వచ్చేసినాము, వెజిటేబుల్ plants చూద్దాము అని చెప్పేసి. అవుట్ సైడ్ రాగానే ఇంకా టమాటో ప్లాంట్ అయితే కనిపించింది. దాని ప్రైస్ కూడా చూసారు కదా, లెవెన్ డాలర్స్ అలా ఉంది. ఓన్లీ సింగిల్ ప్లాంట్, దాని కాస్ట్ అంత ఉంది. మళ్ళీ అది కూడా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది. సో ఇంకా నేను కూడా తీసుకోలేదు ఆ ప్లాంట్, ఇప్పుడు ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంది, ఇంత పెద్దది ఎందుకు అని చెప్పేసి అయితే. వచ్చేసేమో బంతి చెట్లు, బంతి చెట్లు కూడా ఇంట్లో చాలా వరకు వచ్చినాయి అని చెప్పేసి అయితే తీసుకోలేదు. పక్కనే అయితే మళ్ళీ చెరీ టమాటోస్ అయితే కనిపించినాయి. ఇవి చెట్లు కూడా మళ్ళీ వద్దులే, ఇంట్లో కూడా వచ్చినాయి ఆల్రెడీ అని చెప్పేసి అయితే ఇవి కూడా తీసుకోవట్లేదు.
ఇంకా చూస్తే plants ఏమో కొన్ని ఏమో పెద్దగా ఉన్నాయి, కొన్ని ఏమో చిన్నగా ఉన్నాయి, మరి లేదంటే మీడియంగా ఉన్నాయి అని చెప్పేసి అయితే చూస్తున్నాను ఏవి తీసుకోవాలా ఏంటా అని చెప్పేసి. గ్రీన్ చిల్లీస్ కూడా ఉన్నాయి, బట్ గ్రీన్ చిల్లీస్ కూడా తీసుకోలేదు. ఇంట్లో ఆల్రెడీ లాస్ట్ ఇయర్వే చెట్లు కొన్ని ఉన్నాయి కదా, సో వాటికే ఇంకా ఇగుర్లు కూడా వస్తున్నాయి అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా ఫైనల్గా మేము అనుకున్న చెట్లు కూడా మాకైతే దొరికిపోయినవి టమాటోస్వి. ఇంకా మనకు సాయిల్లో పెట్టేస్తే మంచి ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది కొన్ని రోజులలో అని చెప్పేసి అయితే ఈ plants అయితే తీసుకున్నాను. ఓన్లీ వన్ పార్ట్లో, ఒక పార్ట్లోనే ఎయిట్ మొక్కలు అయితే వస్తాయి టమాటో మొక్కలు. ఇది దీన్ని అయితే తీసుకొచ్చేసినాను నేను. ఇంకా ఇంకా నెక్స్ట్ అయితే వేరే చెట్లు కూడా చూస్తున్నాను, ఏమైనా డిఫరెంట్గా ఉన్నాయా చూద్దాము అని చెప్పేసి అయితే. ఇంకా క్యాప్సికమ్ చెట్టు అయితే ఒకటైతే తీసుకున్నాను. ఇది గ్రీన్ అండ్ రెడ్ అని ఉంది, బట్ ఇది ఎలా వస్తుంది ఏంటో తెలియదు, చూడాలి నెక్స్ట్ ఫ్యూచర్లో అయితే చెట్టు పెట్టిన తర్వాత. టమాటో మొలకలు కూడా ఆల్రెడీ వచ్చినాయి, బట్ ఏంటి అంటే అవి గ్రో అయ్యి వెజిటేబుల్స్ రావడానికి, టమాటోస్ రావడానికి చాలా టైం పడుతుంది అని చెప్పేసి అయితే నేను బయట నుంచి అయితే అవి తీసుకొచ్చినాను. క్యాప్సికమ్ కూడా ఇంట్లో లేదు చెట్లు అని చెప్పేసి, సీడ్స్ కూడా లేవు. సరే అని చెప్పేసి ఒక ప్లాంట్ అయితే తీసుకున్నాను. ఇంకా పక్కనే అయితే పూల మొక్కలు కూడా ఉన్నాయి.
కంపోస్ట్ అయితే తీసుకోవాలి. సో కంపోస్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇవన్నీ outdoor plants ఇవన్నీ. Careful careful careful, let's go. Flower భలే ఉంది కదా చూడడానికి, పర్పుల్ కలర్ లాగా ఇలా ఉంది, చాలా బాగుంది ఫ్లవర్ అయితే చూడడానికి.
ఫైనల్గా అయితే cow manure, hen manure and sheep manure అయితే తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చినాము. ఎప్పుడూ వేయలేదు, కౌ ఒకటే వేసాను. ఈసారి హెన్ అండ్ షీప్ది కూడా వేద్దాము అని అయితే తీసుకుంటున్నాము. ఈసారి అయితే ఎప్పుడు అయినా కూడా సాయిల్లో మిక్స్ చేసి వేసేది, ఈసారి ఏం చెట్లు కూడా లేవు కదా, డైరెక్ట్గా వేద్దాము అని అయితే ఇవన్నీ అయితే తీసుకున్నాను. క్రీపీ plants కోసం అయితే ఈ స్టాండ్స్ అయితే ఉన్నాయి, వీటిని అయితే తీసుకుంటున్నాను. ఇందులో నుంచి టూ టైప్స్ అయితే తీసుకుందామని చెప్పి చూసాను ఫస్ట్, బట్ ఇందులో నుంచి ఇప్పుడు మా హస్బెండ్ తీస్తున్నవి అయితే తీసుకున్నాను. ఓన్లీ టూ తీసుకున్నాను. ఫ్యూచర్లో ఇంకా అవసరం అనిపిస్తే ఇంకా తీసుకుందాము, ఇంకా చెట్లు ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది అని చెప్పేసి అయితే ఇంకా తీసుకోలేదు. జస్ట్ ఓన్లీ టూ మట్టుకే తీసుకొని అయితే వచ్చినాము. ఇవైతే ఇందులో వచ్చేసి స్టీలు, ఐరన్, వుడెన్ ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి ఇందులో అయితే. నేనైతే ఇవి అల్యూమినియం లాగా ఉన్నాయి కదా, అవైతే తీసుకొచ్చినాను. ఫస్ట్ నేను రెక్టాంగిల్లో ఉన్నవి బాక్స్ లాగా వస్తాయి, అది తీసుకుందాము అని చెప్పేసి చూసినాను. బట్ అదంతా ఎక్కువ లైట్ వెయిట్గా ఉంది, మళ్ళీ చెట్లకు పెడితే ఎక్కువ క్రీపీగా ఉన్నప్పుడు కింద ఫ్రూట్స్ వస్తే కింద పడిపోతుంది అని చెప్పేసి అయితే అదైతే తీసుకోలేదు. వెజిటేబుల్స్ వచ్చినా ఫ్రూట్స్ వచ్చినా కూడా. సో దాన్ని అయితే తీసేసి పక్కన పెట్టేసి అయితే స్టాండ్ లాగా ఉన్నవి అవి టమాటో చెట్లకు అని చెప్పేసి ఇచ్చారు. బట్ చూడాలి ఫ్యూచర్లో దేనికి యూజ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి అయితే నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. లాస్ట్ ఇయర్ అయితే నేను ఇలాంటివి ఏమీ యూజ్ చేయలేదు, నార్మల్గానే పెట్టాను చెట్లకైతే. అప్పుడు క్రీపీ plants అయినా కూడా మామూలుగానే ఉంచేసాను, కింద అయితే పాగిపోయింది. ఇంకా కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి ఇంట్లోకి అని చెప్పేసి అయితే లోపలికి వెళ్ళి వెళ్ళిపోయి కొన్ని అయితే తీసుకున్నాము ఇంట్లోకి కావాల్సినవి.
ఇవన్నీ తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా బిల్లింగ్ దగ్గరకు అయితే వెళ్ళిపోయినాము. ఇంకా నెక్స్ట్ ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయినాం బిల్ అయిపోయిన తర్వాత. ఇంకా వీడియోస్ చూస్తూ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేసి పెట్టండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye.